ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండగతో ప్రారంభమవుతుంది. మన అదృష్టం ఏంటంటే ఇవాళ నాగుల చవితి, సర్పదేవతను ఆరాధన చేసుకొని. ఇంకొకటి, ప్రతి భగవంతుడు విష్ణువుకు పాము శయనము, శివుడికి ఆభరణము, వినాయకుడికి వడ్డాణము, కుమారస్వామి అంటే ఇంకా సర్పరూపం. ఎందుకు ప్రతి దేవత సర్పంతో సంబంధం పెట్టుకున్నాడు అంటే, కాలమే కాళము. కాలాన్ని పాముతో చెప్తారు. కామోపభోగాలు, కాలము, ఇదంతా సర్పం రూపంలో సంకేతాత్మకంగా చెప్పబడుతుంది. సర్పాన్ని ఆరాధించటం అంటే కాలంలో వచ్చే సమస్యలను పరిష్కరించుకోవటం. కాలము అంటే అర్థం ఏంటో తెలుసా? కాలోయం విఘ్నః అని. అన్ని ప్రతికూలతలను కలిగించే స్వరూపమే కాలము. కాలోస్మి లోకక్షయ ప్రవృత్తో అంటాడు భగవద్గీతలో పరమాత్మ. కాల కలయతాం అంటాడు. లెక్క వేసే వాళ్ళందరిలో మొట్టమొదట లెక్క వేసేవాడిని నేనే, కాలాన్ని గణిస్తాను అని. ఒక్కొక్క రోజు గడిచిపోతుంటే మనం సంవత్సరం కాగానే పుట్టినరోజు పండగ చేసుకుని దీపాన్ని ఆర్పుకుంటామా, వెలిగిస్తామా? కొంతమంది ఆర్పుకుంటున్నారు, వాళ్ళ గురించి కాదు కానీ మనమైతే వెలిగిస్తాం కదా. ఎందుకని?